I'm Doctor Kishan, President, Indian Medical Association, Telangana State Branch ప్రెసిడెంట్గా రీసెంట్లీ తీసుకున్నాను. ప్రస్తుతం ఉన్న హెడ్ క్వార్టర్స్ బిల్డింగ్ అనేది లీజ్కు హండ్రెడ్ ఇయర్స్ లీజ్ దగ్గర పడుతుంది. అది ఒక ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ గవర్నమెంట్ అడుగుతున్నాం. మేము గవర్నమెంట్ మాకు సహకారం చేస్తారని నమ్ముతున్నాం. షార్ట్ ఒక కమిటీ వేసేసి గవర్నమెంట్ అప్రోచ్ అయింది. కంపల్సరీ సొంత బిల్డింగ్ కట్టుకోవాలనే ఉద్దేశం ఉంది. అది అందరి సహకారంతో కంపల్సరీ చేస్తాము. ప్రభుత్వం కూడా సహకరిస్తుందని ఆశిస్తున్నాం. ఇది సెవెంటీ థౌజండ్ డాక్టర్స్ ఈ అసోసియేషన్ తెలంగాణలో సెవెంటీ థౌజండ్ ఎంబీబీఎస్ డాక్టర్స్ ఉన్నారు డిఫరెంట్ స్పెషాలిటీస్తో. సో ఇది చాలా బాధ్యతాయుతమైన సంస్థ. I'm thankful to my members of Indian Medical Association for electing me as a president. Now I'm taking over. Since last one year I'm working as a president ఎలెక్ట్గా పనిచేస్తున్నాను. దీనిలో మాకు యాక్షన్ కమిటీ మీటింగ్ ఉంటుంది. చాలా సమస్య ప్రతి సమస్యని విశ్లేషణాత్మకంగా ప- చేయడం, దానికి గవర్నమెంట్కి పోరాట పందా లాస్ట్గా పెట్టుకొని ముందు వాళ్ళకు సొల్యూషన్స్ ఇస్తాం. These are all solution, solution A, solution B, solution C. అలా సొల్యూషన్స్ ఇచ్చడానికి చాలా మేధోమథనం చేసి చాలా సీనియర్ డాక్టర్స్ ఉన్నారు, మాకు పాస్ట్ ప్రెసిడెంట్స్ ఉన్నారు. వాళ్ళందరం కలిసి ఏ, ఉమ్మడిగా డిసిషన్స్ తీసి దాదాపు ఎయిటీ నైన్ బ్రాంచెస్ ఉన్నాయి ఇప్పుడు తెలంగాణలో. మేము హండ్రెడ్ బ్రాంచెస్కి ఎక్స్టెన్షన్ చేయలేకపోతున్నాం. Total seventy thousand members doctors ఉన్నారు. మెంబర్షిప్ కూడా పెంచడానికి ట్రై చేస్తున్నాం.